Hello friends, welcome to my channel Hemalatha 8224. నేను ఈరోజు వీడియోలో మీకు అలసంద గింజలతో తాలింపు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఒకసారి చూడండి. ముందుగా నేను అలసంద కాయలతో అన్నిటినీ గింజలను ఇలా ఒలిచి పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఒలిచి పెట్టుకోవాలి అలసంద గింజలను. ఈ అలసంద గింజలన్నింటినీ మనం ఏం చేయాలంటే, ముందుగా ఈ అలసంద గింజలన్నింటినీ మనం నీట్గా వాటర్తో కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్నపాటి కడాయిలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఈ అలసంద గింజలన్నింటినీ వేసి బాగా కాసేపు 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేద్దాము. చూడండి ఎలా ఉడుకుతున్నాయో అన్ని అలసంద గింజలన్నీ. ఇవి ఉడికాయో లేదో ఒకసారి గెరిటె తీసుకొని మనం మొత్తం కలుపుకొని చెక్ చేద్దామండి. చెక్ చేస్తున్నానండి. చూడండి, ఇంకా అయితే ఈ అలసంద గింజలు ఉడకలేదు కాబట్టి మరొక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసేసి మళ్ళీ మనం కాసేపు ఉడికించుకుందాం. చూడండి, అలసంద గింజలన్నీ ఉడికిపోయాయి. వాటర్ కంటెంట్ కూడా తగ్గిపోయింది. నేను ఒకసారి చెక్ చేసి చూస్తాను ఉడికాయో లేదో. నేనైతే చెక్ చేస్తున్నాను, గింజలు అయితే బాగా ఉడికిపోయాయండి. ఒకటి పట్టుకుంటేనే మనకు తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఉడికిపోయాయి. సో నేను మూత పెట్టేసేసి ఈ వాటర్ అంతా వంచుకునేస్తానండి పక్కకి. అప్పుడు గింజలు మాత్రమే ఉండిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక చిన్న పెనం పెట్టుకోవాలి. ఈ పెనంలో మనం ఒక చిన్న స్పూన్తో 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి కొన్ని ఆవాలు వేసుకోవాలండి. ఈ ఆవాలు కూడా బాగా వేగినాక ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకొని మనం ఒక 5 మినిట్స్ పాటు బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులోకి కరివేపాకు రెబ్బల్ని కూడా వేసి ఒక 1 మినిట్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా అన్నీ మగ్గిపోయాయి కదా, బాగా ఎర్రగా అయినాయి. ఇందులోకి మనం ఆల్రెడీ వంచి పక్కన పెట్టుకున్న అలసంద గింజలన్నింటినీ తీసి ఇందులోకి మొత్తం వేసేసుకోవాలండి. ఇలా అన్ని గింజలను వేసేసుకొని మనం గెరిటె సహాయంతో ఒక 1 మినిట్ లేదంటే 2 మినిట్స్ పాటు ఇట్లా మెల్లగా సిమ్లో పెట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 మినిట్స్ పాటు మెల్లగా కలుపుకోండి, సిమ్లో పెట్టి ఏం కాదు. తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పల్లీల పొడి ఉంది కదండి. ఈ పల్లీల పొడిని ఎలా తయారు చేయాలో నేను ముందు వ్లాగ్లో మీకు తయారు చేసి చూపించాను. ఆ పల్లీల పొడిని మనం ఇందులోకి చల్లుకోవాలండి. నేను ముందు వ్లాగ్లో కూడా చెప్పాను కదండి, ఈ పల్లీల పొడిని మనం రైస్లోకి వాడుకోవచ్చు, లేదంటే ఏదైనా తాలింపులోకి కూడా వాడుకోవచ్చు అని. కాబట్టి నేను ఈ అలసంద గింజల తాలింపుల్లోకి ఇలా పల్లీల పొడిని చల్లుకుంటున్నాను.
ఓకే అండి, పల్లీల పొడి చల్లి నేను మొత్తంగా కలుపుకున్నాను. రెడీ అయిపోయిందండి అలసంద గింజల తాలింపు. చూడండి, నేను ఇలా ప్లేట్లోకి ఒక చిన్న బౌల్లో కూడా నేను సర్వ్ చేసేసుకున్నాను. ఇదే అండి అలసంద గింజల తాలింపు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? ఇది చాలా బాగుంటుందండి, రైస్లకి చాలా బాగుంటుంది తాలింపు, మరియు చపాతీలకి కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ అలసందల తాలింపు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ అలసంద గింజల తాలింపుని కూడా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుటికి ఇదే వ్లాగ్.